ఆ, చెప్పండి బ్రో, కాంగ్రెస్ వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతుంది, ఎట్లా ఉంది? మార్పు కావాలని నిరుద్యోగులు పదే పదే కోరుకున్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏ ఒక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ ఎవ్వరు బయటపడ్డా కానీ కాలర్ పట్టుకుని కొట్టేట్టున్నారు నిరుద్యోగులు ఒక్కొక్కరు.
ఉమ్, ఉమ్. ఎందుకట్లా?
ఎందుకంటే వీళ్ళు సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కూడా నిరుద్యోగులను ఎంత మోసం చేశారంటే అంత మోసం చేశారు వీళ్ళు. ఒక్క నిరుద్యోగి కూడా ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
మీరు బయట పడితే మిమ్మల్ని పట్టుకొని బరాబర్ ఈపులు మీ ఈపులు చింతపండు కొట్టేట్టున్నారు.
ఆ, ఆ, అంత కోపంగా ఉన్నారా?
అంత అంతకు మించి ఉన్నారు. ఇంకా ఇంకా నేను చెప్తా, ఇంకా నేను అసభ్య పదాలు వాడకూడదు కాబట్టి వాడట్లే నేను, అంతకంటే కూడా వాడచ్చు.
మరి రేవంత్ రెడ్డి ఏమో స్టేజ్లో ఉమ్,
కానీ ఎందుకంటే మా కడుపు కొత్త ఎవరు చెప్పాలో మాకు అర్థం కావట్లేదన్న.
ఉమ్,
వీళ్ళు వీళ్ళ పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి మేము మా చదువును కూడా పక్కన పెట్టి మూడు నాలుగు నెలలు ఊర్లలో తిరిగినాం, వాళ్ళలో తిరిగినాం, బస్సు యాత్రలు చేసి వీళ్ళని గెలిపించినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి ఉద్యోగాలు భర్తీ చేసిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. కొన్నిసార్లు ఏమో ఆల్రెడీ లక్ష ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారు, కొన్నిసార్లు నలభై వేలు ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు, కొన్నిసార్లు ఇరవై వేలు ఉద్యోగాలు చెప్తా ఉన్నారు.
ఉమ్.
మీ మంత్రులకు మీకు సఖ్యత లేనప్పుడు మాకేం మాకెట్లుంటుంది? అసలు వీళ్ళు మంత్రులు లేకపోతే బర్రెలు కాస్తారో నాకు అర్థం కావట్లేదు. నిజంగా నేను సెక్రటరీ పక్కన బర్రెల ఏమైనా ఉందా? నాకు నిజంగా అట్లా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు బర్రెలు కాస్తారో లేకపోతే వీళ్ళు మంత్రులు ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది.
అంటే అంత పెద్ద మాట ఏ- ఎందు- ఎందుకు అంత పెద్ద మాట?
ఎందుకని వస్తుందంటే ఒక మంత్రి వచ్చి ఇరవై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉంటాడు, ఇంకొక మంత్రి నలభై వేలు ఉద్యోగాలు అంటున్నాడు, ఒక మంత్రి లక్ష ఉద్యోగాలు అంటున్నాడు. ఇలా ఏది నమ్మాలన్నా మేము?
ఉమ్,
ఇప్పుడు మీరు పరిపాలన చేస్తున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఎంత మంచిగా ఉండాలి, ఎంత నీట్గా ఉండాలి.
ఉమ్,
మీకు మీకు సఖ్యత లేకుండా మాట్లాడుకుంటే మీరు ప్రజలకేం సంతోషం ఇస్తున్నారు, ప్రజలకేం సంతోషం ఇస్తున్నారు, నిరుద్యోగులు మేమే అర్థం చేసుకోవాలి.
ఉమ్.
మీరు చెప్పిన ఇన్ని సంఖ్యలలో మీ మీరు ఏ నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి.
మళ్ళీ నిన్న కూడా నిన్న మొన్న కూడా అ- అంటున్నాడు రేవంత్ రెడ్డి, వచ్చే రెండు నెలల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని అంటున్నాడు. ఆల్రెడీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని అంటున్నాడు. ఎంతవరకు నిజం ఉంది అందులో?
ఇది ఇక్కడ ఎట్లంటేనా ఆల్రెడీ వీళ్ళు సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పినారు. ఇప్పుడేమన్నారు, రెండున్నర సంవత్సరం లోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఒక సంవత్సరం పోతే యాభై వేలు ఉద్యోగాలు భర్తీ అంటాడు, ఒక ఆరు నెలలు పోతే ఒక వెయ్యి ఉద్యోగాలు అంటాడు. ఇక తీరా ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత కథ టాటా బై బై అన్ని రెండు లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేసామని చెప్పేసి అంటాడు. కథ ఏముండదు, అలా అంతా శూన్యం డొల్లా.
ఉమ్.
ఏ ఏ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేనట్టు మాకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి నిరుద్యోగులు అందరం కూడా మరొక యుద్ధానికి సిద్ధమైనాం, మరొక ఉద్యమం మొదలు పెడతాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మంది నిరుద్యోగులు అమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, నిరుద్యోగులు ఓట్లేసే పరిస్థితి ఉందా ఏమన్నా?
లేదు, ఓ చిన్న సున్నా అట్టర్ ఫ్లాప్ అవుతారు వీళ్ళు.
ఉమ్,
ఒక్క ఓటు ఒక్క ఓటు కూడా పడదు.
ఉమ్,
ఏదో వచ్చి ఓ డైలాగ్ ఉంటుంది, అసెంబ్లీ సీటు కాదు కదా గేటు కూడా తగలేనట్టు, ఓటు కాదు కదా డిపాజిట్లు కూడా రావు మనకి.
ఉమ్,
ఇలా ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా.
ఉమ్.
అవసరమైతే మీరు బాండ్లు తెచ్చుకుంటే మేము రాసిస్తాం, వంద రూపాయల బాండ్ అయినా వెయ్యి రూపాయల బాండ్ అయినా సరే ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడం చెప్పేసి మేము రాసిస్తాం. నిరుద్యోగులు అందరం కూడా గెలవనీయం మేము, గెలవనీయం మేము.
మార్పు మార్పు అన్నారు, ఎట్లున్నది మార్పు? ఉమ్, మా- మార్పు ఎట్లున్నది?
మీరు గెలిచినా మేము గెలవనీయం.
మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలనేది మార్పు వచ్చింది. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి వచ్చినాయి, నిరుద్యోగులు మాత్రం మీ రోడ్ల మీదే ఉన్నారు.
మీ మీ మీకు చిక్కడపల్లి కావచ్చు, ఇల్లు కావచ్చు, కొంచెం మేధావులు అని చెప్పుకున్న కోదండరాం లాంటి వాళ్ళు ఉన్నారు కదా.
ఒక మేధ మేధావి వర్గం, ఆ వర్గం గురించి కూడా మాట్లాడాలి.
ఆ.
మంచి గుర్తు చేసినామన్నా. ఆ రోజు మొన్న రియాజ్ సార్ గారిని కూడా గట్టిగా అడుగున్నాం, ఏది సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తావు, ఏమి ఎటి బాయ్ ఉద్యోగాలు అంటే అదంటే ఇదంటే అని చెప్పేసి గట్టిగా తగులుకున్నాం మేము.
ఉమ్. ఉమ్.
అయితే మీరు గాంధీ భవన్కి రండి, నాకు రిప్రజెంటేటివ్ ఇవ్వండి, మీ సమస్యలు ఏందో రాయండి.
ఉమ్. ఉమ్.
అసలు మైండ్ నుండి మాట్లాడుతున్నావా?
ఉమ్.
గత ఆరు నెలల నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ధర్నాలు చేస్తూనే ఉన్నాం.
ఉమ్.
మా సమస్య ఏందో నువ్వు పోయి అక్కడ పైన చెప్పాలి, నీకు తెలీదా? మళ్ళీ మేము రాసిచ్చి మళ్ళీ అంటే ఏదో కాలయాపన చేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రియాజ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, కోదండరామ్ కానీ, ఆగునూరు మురళి కానీ వీళ్ళందరూ ఎందుకు నిరుద్యోగ సమస్యల మీద బయటకు వచ్చి మాట్లాడట్లే?
ఉమ్.
అంటే మీకు మీరు పదవులు రాగానే పెదవులు మూసుకుంటారా?
ఉమ్.
మీకు ఉద్యోగాలు వచ్చినాయి, మరి మా నిరుద్యోగాల పరిస్థితి ఏంది?
ఉమ్. ఉమ్.
మేము ఇంకా రోడ్డు మీదే ఉండాలా? మీ మిమ్మల్ని నమ్మి కూడా చాలామంది నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. మీ ఉద్యోగాలు మీకు వచ్చినాయి, మీ మాత్రం నిరుద్యోగులు మిగిలిపోయి రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నాం ఇంకా మా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం అని చెప్పేసి.
ఆ, అయినా ఉద్యోగాలు అంటే నోటిఫికేషన్లు ఎక్కువైనాయి, మాకు ఇప్పుడే వద్దు అన్నట్టుగా కూడా ధర్నాలు చేస్తున్నారు అని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. దానిపైన ఏం చెప్తారు?
ఇక దానిపైన ఏం చెప్పాలంటే ఏం చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఆయనకి పక్కనున్న ఇంటర్వ్యూ, ఆయన పక్కనున్న వాళ్ళు ఏం చెప్తారో లేకపోతే ఆయన ఓన్ స్క్రిప్ట్ ఆయన చేసుకుంటారో మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఒక గండం ఉందేమో, ఎందుకంటే ఆల్రెడీ అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిన చెప్పకపోతే మరి నేను కొంతమంది నమ్ముతారు కదా గండాలు ఉన్నాయి అవి ఉన్నాయని చెప్పేసి, అట్లాంటిది ఉందని నాకు అర్థం కావట్లేదు. ఒకసారి ఆయన జర ఈ హాస్పిటల్ కూడా చూపిస్తే కొంచెం బెటరేమో. ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ ఉద్యోగాలు వద్దని కూడా ఎవరు ధర్నా చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చిన హామీ ఉద్యోగాలను బట్ ధర్నా చేస్తున్నాం. సరే ఉద్యోగాలు వద్దని ధర్నా చేస్తున్నామని చెప్పేసి మీరు అంటున్నావు కదా, నువ్వు అశోక్ నగర్ సిగ్నల్ దగ్గరికి వస్తావా, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తావా, లేదంటే దిల్సుఖ్నగర్ సిగ్నల్ దగ్గరికి వస్తావా? సరే మీరు సీఎం గారు కాబట్టి కొంచెం మీకు టైం కుదరకపోవచ్చు, మీరే టైం చెప్పండి, ప్లేస్ చెప్పండి. గాంధీ భవన్కి రమ్మన్నా వస్తాం, సెక్రటరీకి రమ్మన్నా వస్తాం, ప్రగతి భవన్కి రమ్మన్నా వస్తాం, లేదా నీ ఇంటికి రమ్మన్నా వస్తాం. సిద్ధంగా వెయ్యి మంది నిరుద్యోగులు వస్తాం, మీడియం అందరం వస్తుంది, బహిరంగ చర్చ పెట్టుకుందాం, సిద్ధమా?
మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి ఉంటే చాలా పరిపాలన బాగా చేస్తున్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను అంటాడు. ఆ కామెంట్ పైన మీరు ఏం చెప్తారు నిరుద్యోగులు?
ఐదేళ్ళు కదా, ఐదేళ్ళ సరే లోకల్ బాడీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అర్థమైతే ఆయన చక్కదనం, ఆయన ఉంటాడా పోతా?
ఉమ్.
ఐదేళ్ళు కాదు, ఐదు ఐదు నెలలు ఆగకుండా అర్థమవుతుంది స్టోరీ. మేమే పీకేస్తాం ఆయన్ని, ఎవడు అవసరం లేదు, నిరుద్యోగులు మేమే పీకేస్తాం.
ఉమ్. ఉమ్.
వాడికి ఎవడు కూడా ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇక మరి ఆయన ఏం మాట్లాడుకుంటారు. ఆనాడు రాహుల్ గాంధీ గారు కూడా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత మేము ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. సరే రాహుల్ గాంధీ గారు మాట సరే, మాకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, ఇక ఆయన మీద నమ్మకం లేకనే ఢిల్లీ కూడా వెళ్ళిపోయినాము, పది మంది కలిసి ఢిల్లీ పోయినాం. అక్కడ రాహుల్ గాంధీ గారిని కలుద్దాం అనుకున్నా కానీ కలవలేదు వారు. కానీ వారి ఇంటి ముందు ఒక పోస్టర్ వేసి వచ్చినాం, మా రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ అని చెప్పేసి పోస్టర్ వేసి వచ్చినాం.
ఓకే.